మంది పేదోళ్లకు మీరు అండగా ఉండడం ఓకే, భూ కబ్జాదారులకు కూడా బీజేపీ పార్టీ అండగా ఉంటుందనేది ఒక ఆరోపణ.
అంటే నేను నాకు తెలిసి నేను ఇరవై ఐదేళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా. మాకు భూ కబ్జాదారులన్నా ల్యాండ్ మాఫియాలన్నా ఉక్కుపాదంతో తొక్కేయాలని చెప్పి కోరుతాను నేను.
అంటే ఇక్కడ కొద్దిమంది మీ- మీకు
లేదు ఎవడికున్నా కూడా ఇలా ఏ నాయకుడున్నా ఏ నాయకుడికున్నా ఎవడికున్నా మాకు మేము మేము టాలరేట్ చేసే ప్రసక్తి లేదండి.
మీ దాకా లేకపోవచ్చు సార్, అది దృష్టిలో లేకపోవచ్చు. ఇక్కడ కొద్దిమంది స్థానికులు అట్లా.
మేము అంటున్నాం, ఎవరు వేయిస్తున్నారు గుడిసెలు? బీజేపీ వేయిస్తుందా, సిపిఐ వేయిస్తుందా, సిపిఎం వేయిస్తుందా, లేకపోతే బస్తీ వాళ్ళే వేయిస్తున్నారు? కానీ వాళ్ళు ముప్పై గజాలు నలభై గజాలు ఇల్లు కట్టుకుంటాడు ఉన్నోడా గరీబోడా? నీకు బుద్ధి ఉండాలి కదా. ముప్పై గజాలు ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి కట్టుకున్న వాళ్ళు నువ్వు కా కూల్చేస్తున్నావు అంటే నువ్వు ఎవరి పక్షం అన్నట్టు? ఛాన్స్ ఇయ్యి, రెగ్యులైజ్ చేయి, ఆ ముప్పై గజాలకు పట్టా ఇవ్వు, సపోర్ట్ చేయి. ఇవాళ వాళ్ళు ఏ అరెకరం ఆక్రమించుకుంటలేరు, ఫామ్ హౌస్ కట్టుకుంటలేరు, వాళ్ళు అమ్ముకుంటలేరు, వాళ్ళు వ్యాపారులు కాదు. వాళ్ళు వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కలు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు చూపించండి మీరు, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్ల అన్నాడు. వాళ్ళ బతుకులు ఏమున్నాయి? ఇలా ఎదుగుతున్న పిల్లలు వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి ఏం గౌరవిస్తున్నట్టు, వాళ్ళకి ఏం భరోసా ఇస్తున్నట్టు చెప్పండి.
నిన్న వచ్చింది పేరు.
ఒకటి ఇంకోటి ఏంది భూ ఈ.